Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. ఈ రోజు కొత్త బస్టాండ్ వద్ద బి సి సేల్ అధ్యక్షులు ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై న్యాయ సాధన దీక్ష నిర్వహించడం జరిగింది. రాజకీయ, విద్యారంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి, తెలంగాణ అసెంబ్లీలో అమోదించిన నలభై రెండు శాతం బిసి రిజర్వేషన్లను గవర్నర్ ఆమోదించాలి, నలభై రెండు శాతం బిసి రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో B C J A C working chairman Gokula Krishna, vice chairman Sridhar Mahindra, కన్వీనర్లు కుమ్మరి సాయిలు, మల్లికార్జున్ పాటిల్, సాయి బాషా, రాజేష్, కో కన్వీనర్లు మానస, మంగమ్మ, శృతి, శ్యామల నిర్మల, మంజుల, న్యాయవాది నిజముద్దీన్, కొండల్ స్వామి, బుర్గి సంజీవు తదితరులు పాల్గొన్నారు.
బీసీ బిల్లు జరగబోయే పార్లమెంట్ శీతాకాల సమావేశంలో బీసీ బిల్లు జరగబోయే శీతాకాల సమావేశంలో బీసీ బిల్లు నలభై రెండు శాతం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you Bhupalli Narasimha గారు. మరి లింగాయత సమాజ్ అధ్యక్షుడు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈ రోజు న్యాయ సాధక కార్యక్రమం చేపట్టి ఈ యొక్క ఉద్యోగాన్ని నిర్వహింపజేస్తున్నందుకు ఆయనకు, సార్ వారికి, పెద్దలకు, ఇక్కడ వచ్చిన దీక్ష సభ్యులందరికీ, బీసీ సంఘం సభ్యులు అందరికీ జై బీసీ, జై బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత. ఆర్ కృష్ణన్న గారి నాయకత్వం. ఆరు బీసీ బిల్లు పెట్టి గట్టిగా జై బీసీ అన్న చేతెత్తురు, గట్టిగా చేతెత్తురు. జై బీసీ, గట్టిగా జై బీసీ, జై బీసీ. పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలి, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలి. శీతాకాల సమావేశంలో పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలి. జై.
ఈరోజు తెలంగాణ జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లా జేఏసీ చైర్మన్ మన ప్రభుగౌడన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ న్యాయ సాధన దీక్షలో ఈరోజు బీసీలందరూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బీసీలను రాజకీయంగా అనగదొక్కే ఈ కుట్ర ఏదైతే ఉందో ఇప్పటికైనా మానుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అలా అలాగే ఈరోజు వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా, కౌన్సిలర్లుగా, మేయర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, జిల్లా పరిషత్ మెంబర్లుగా ఈరోజు రాజకీయంగా అనగదొక్కాలని ఏదైతే కుట్ర కుట్ర చేస్తున్నారో ఈరోజు దాన్ని ఇప్పటికే ఆపుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒకటే ఒకటి కోరుతున్నాం, బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారు, కేవలం నలభై రెండు శాతం అడుగుతున్నాం. మేము ఒకటే ఒకటి అడుగుతున్నాం, రాజ్యబద్ధంగా రా రాజ్యాధికారంగానే అడుగుతున్నాం కాబట్టి ఈరోజు మేము ఎంతో మాకంతా అనే నిదానం నిదానంతో నడుస్తున్నాం కాబట్టి మాకు బీసీలకు న్యాయం జరిగేదాకా ఇలాంటి పోరాటాలు ఆగాయి. ఒకవేళ ఇదే మొండి వైఖరి గ్రహిస్తే గనక, వహిస్తే ఇదే రకంగా ఉంటే గనక ఇక్కడ ఇక్కడితో ఆగేది ఉండదు, తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తాయని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తూ ముగించుకుంటున్నాం.
ఈరోజు న్యాయ సాధన దీక్ష బీసీ జేఏసీ తరఫున జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం రాష్ట్ర B C J A C chairman R Krishnaiah గారి ఆదేశాల మేరకు మరి జిల్లాలో జేఏసీ జిల్లా చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మా సోదరులు అందరూ పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అట్లాగే మీడియా మిత్రులకు కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈరోజు ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీసీలకు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో ప్రవేశపెట్టిన forty two percent reservation bill pass చేసి గవర్నర్ గారికి పంపితే అక్కడ దాన్ని పెండింగ్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళినా అక్కడ తోసిపుచ్చారు. దాన్ని ఈ విధంగా నిలిపివేయడానికి కారణం మరి రెడ్డి జాగృతిలో ఉన్నటువంటి మాధవరెడ్డి. ఆ మాధవరెడ్డికి మా యొక్క బీసీల మీద సరి అయిన అవగాహన లేదు అనే ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన బీసీ బిడ్డ అయితే ఆయనకు మా బాధ తెలిసేది.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో థియేటర్ ఎదురుగా టెంట్ వేసుకొని న్యాయ పోరాట దీక్ష చేస్తున్నాము. ముఖ్యంగా మా న్యాయ పోరాటంలో ప్రతి ఒక్కరు మహిళలు కూడా భారీ సంఖ్యలో పాల్గొనటం జరుగుతుంది. మా డిమాండు నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ని మాకు అమలయ్యేంత వరకు మేము ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. కేంద్ర ప్రభుత్వం మంత్రులందరూ కూడా రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు మాట్లాడుకొని నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ అమలు చేస్తేనే సరే, లేకపోతే భారీ ఎత్తున కేంద్ర ప్రభుత్వం పైన కూడా మేము దాడి చేయడానికి కూడా వెనకంజ వేయం. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రాజీనామా చేయాల్సిందే, ఈ నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ అమలు చేయాల్సిందే. మా ఓట్లు మేమే వేసుకుంటాం. ఇక ముందు కూడా స్థానిక ఎలక్షన్లకు వెళ్ళడానికి కూడా వీల్లేదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. బీసీల రిజర్వేషన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడే స్థానిక ఎలక్షన్లకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మా ఓటు అధిక సంఖ్యలో భారీ ఎత్తున మా ఓటు ఉంది. మేమే ప్రతి ఒక్కరికి ఓట్లేసి గెలిపించుకొని వాళ్ళ దగ్గర మళ్ళీ మేము భిక్షంలాగా బతుకుతున్నాం. మలాంటి బతుకులు అట్లాంటి జీవనాలు మాకొద్దు. ఉద్యోగంలో కానీ రాజకీయంలో కానీ మహిళలకు కూడా సగవాటం ఉండాల్సిన అవసరం ఉందని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర రాష్ట్ర chairman B J A C chairman R Krishna గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా పట్టణంలోని నట్టా దీక్షస్థలి వద్ద ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో, జిల్లా జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము న్యాయసాధన దీక్ష ఏర్పాటు చేసినాం. దానికి ముఖ్యంగా మా న్యాయవాదులు సహకారం అందించి శ్రీకాంత్ గారు, నిజాముద్దీన్ గారు, చంద్రాయ స్వామి గారు, అలాగే ఇంకా కొంతమంది న్యాయవాదులు వచ్చి మాకు సంఘీభావం తెలిపి బీసీకి బీసీలకు న్యాయం జరగాలని వాళ్ళు కూడా ఎలుగెత్తి చాటడం మేము చాలా ఇది చేస్తున్నాం. మాకు ఇలాంటి సంఘీభావం దొరకాలని కోరుకుంటూ మా నాయకుడు రిటైర్డ్ అది పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న బోరిగి సంజీవులు గారు కూడా మాకు సంఘీభావం తెలిపినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఈ ఉద్యమాన్ని నలభై రెండు శాతం ఖచ్చితంగా సాధించే వరకు పోరాటం చేస్తామని కోరుకు తెలుపుకుంటూ, ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు దిగిరాకపోతే ఖచ్చితంగా రాష్ట్ర రోకాలు, ధర్నా ధర్నాలు, రైలు రోకాలు మరియు మరింత ఉధృతం చేస్తాం. మా అప్పుడు మా విద్యార్థులు కూడా మా తోటి సోదరులందరూ బయటకు వస్తారు. వచ్చి దీని పరి పరిణామం ఏది నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని తెలుపుకుంటూ మాకు తొందరలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
బీసీ బీసీ జాతీయ నాయకులు ఆర్ కృష్ణన్న గారి ఆదేశాలతోటి సంగారెడ్డి బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడన్న గారు వారి బృందం అందరి ఆధ్వర్యంలో ఈ పెద్ద ఎత్తున ఈరోజు దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. ఆ దీక్షకు ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడిగా తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం తరపున బీసీ జేఏసీకి మా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తా ఉన్నాం. నా పేరు బోర్గి సంజీవ్. ముఖ్యంగా ఈ బీసీ ఉద్యమం అనేది గత యాభై అరవై ఏళ్ళుగా ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మరి స్థానికంగా సంగారెడ్డి జిల్లాలో ప్రభుగౌడన్న చైర్మన్ గారు వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి మొన్న కూడా మరి పెద్ద ఎత్తున ఇక్కడ బస్ స్టాండ్కి ఆపోజిట్లో రోడ్ బ్లాక్ చేయడం అయితేనేంది, మరి ఇక్కడ చౌరస్తా వరకు ర్యాలీ అయితేనేంది, రా మరి ఏది హైవే దిగ్బంధం అయితేనేంది, చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా ప్రభుగౌడన్న ఆధ్వర్యంలో వాళ్ళ జేఏసీ ఆధ్వర్యంలో కూడా చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో మరి సంగారెడ్డిలో ప్రభుగౌడన్న గారి నాయకత్వంలో ఏ ప్రోగ్రాం చేసినా బీసీకి తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం సంపూర్ణమైనటువంటి మా మద్దతు ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. ముఖ్యంగా నేను ఒక పోలీసు ఉద్యమకారుని. మేము ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం డిమాండ్ ఏం చేస్తుందంటే బీసీల తరపున ఈరోజు ముఖ్యంగా అసెంబ్లీ తీర్మానంతో, ఆర్డినెన్స్ తోటి, ఈరోజు ఏమంటారు గవర్నరు రాష్ట్రపతి తోటి, హైకోర్టు రాష్ట్ర హైకోర్టు సుప్రీంకోర్టులతోటి ఇది బీసీ సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు కాదు. ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ముఖ్యంగా ఈరోజు హైకోర్టు సుప్రీంకోర్టు మరి పేరుతోటి, ఆర్డినెన్స్ పేరుతోటి, రాష్ట్రపతి తర్వాత గవర్నర్ పేరుతోటి, అసెంబ్లీ తీర్మానం పేరుతోటి, ప్రత్యేకమైన జియో పేరుతోటి బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం మోసం చేయడం బంద్ చేసుకోవాలి. ముమ్మాటికి ఇది.
చైర్మన్, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణన్న గారి పిలుపు మేరకు సంగారెడ్డి పట్టణంలో ఈరోజు న్యాయ సాధన దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని కోర్టుకు పోయి ఆపినరో, ఆపిన సందర్భంలో మరి బీసీ జేఏసీ ఏర్పాటు చేసి మరి ప్రభుత్వంతో పోరాటం చేయడం జరుగుతుంది. మరి గతంలో పెద్దలందరూ కూడా మరి అన్ని విషయాలు చెప్పిండ్రు. ఇప్పుడు బంతి పార్లమెంట్లో ఉంది B C forty two percent reservation. మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి తెలంగాణ బీసీలపై మాకున్న జనాభా ప్రతిపాదిక పైన మాకు రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను మరి అమలు చేయాల్సిందిగా మేము ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి మా నాయకుడు ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో మరి నలభై రెండు రిజర్వ్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది తప్ప మరెవరితోటో రాదు. మరి వీళ్ళు రాజకీయంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి బీసీలను ఆడుకుంటా ఉన్నారు. మరి ఇది మంచిది, రెండు ప్రభుత్వాలకు కూడా మంచిది కాదని కూడా ఈ ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మరి బీసీలు అంటే చులకన కారు. మరి బీసీలు మంచి హృదయంతో ఉండి మరి స్వతంత్రం వచ్చేట వచ్చిన నాటి నుంచి కూడా మరి మీ అందరికీ ఓటేసి పార్లమెంట్ సభ్యులుగా, ఎమ్మెల్యేలుగా, మరి మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా ఇలా బీసీ ఓట్లతోటి మీరు రాజ్యం ఏలుతూ మా బీసీలకు ఇవ్వవలసిన ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి మీకు బాధ ఎందుకు వేస్తుందో ఒకసారి బీసీలకు చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దయచేసి కేంద్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో ఫార్టీ టూ పర్సెంట్ బిల్ పెట్టి పాస్ చేసి మరి రిజర్వేషన్ ఫార్టీ టూ మాకు ఇచ్చినట్టయితే మరి నరేంద్ర మోడీ పేరు చిరస్థాయిగా నిలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా శీతాకాల సమావేశాలలో మేమందరం తెలంగాణ నుంచి కూడా ఢిల్లీకి పోయి మా ప్రధానమంత్రిని కలిసి మాకు రావాల్సిన వాటా కోసం మేము ప్రధానమంత్రికి, మా పార్లమెంట్ సభ్యులకు, అన్ని పార్టీ పార్లమెంట్ సభ్యులకు మేము బీసీలను ఓట్లేసి గెలిపిస్తేనే మీరు పార్లమెంట్లో పోయారు. కాబట్టి మీరందరూ మాకు సహకరించి మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు చేయాలని నేను మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.